ఇదంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఆయిల్లో ఇదిగో వంకాయ ముక్కలు వేయించి తీసాను. సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉడికినా సరిపోతుంది. ఇది మసాలా, ఎండు కొబ్బరి, పల్లీలు, లవ లవంగాలు, యాలకు, దాల్చిన చెక్క అన్నీ ఫ్రై చేసేసి మిక్స్ పట్టేసాను. రెండు ఆనియన్స్ వేసుకున్నాను, పెద్ద సైజు టూ ఆనియన్స్ వేయించుకున్నాను. మిక్స్ పట్టేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేశాను. ఈ మసాలా ఇప్పుడు ఇందులో ఫిల్ చేస్తాను. మిర్చి కట్ చేసుకున్నాను. మసాలా మిగిలిపోయింది, ఇది నేను కూరలోకి వాడతాను. వంకాయలు ఇలా ఫిల్అప్ చేసుకున్నాను. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం నానేసుకున్నాను. గ్యాస్ వెలిగించాను, ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, వంకాయలో మిగిలిన మసాలా, చింతపండు పులుసు అన్నీ వేసుకొని బాగా మంచిగా ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడు వంకాయలు వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతుంది. మట్టి పాత్ర వల్ల టేస్ట్ చాలా బాగుంది. ఆహా, మట్టి స్మెల్. వెనకట పూర్వకాలంలో మన పేరెంట్స్ చిన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను అలా ట్రై చేస్తున్నాను, నాకు ఇలా ఇష్టం. ఇంకా ఇందులో రైస్ వండుకొని తింటే ముంత అన్నం అంటారు. అసలు ఎంత బాగుంటుందో టేస్టీగా. ఆహా, గుత్తి వంకాయ కూర ఆంధ్ర స్టైల్ ఎక్కువ, తెలంగాణలో తక్కువ నాకు తెలిసినంత వరకు. మా మమ్మీ ఎప్పుడు వంకాయ పచ్చిమిర్చి వేసి వండేది. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, గుత్తి వంకాయ. మిగిలిపోయిన మసాలాని ఇందులోకి వేస్తున్నాను. చింతపండు గుజ్జు తీసుకుంటున్నాను. కరివేపాకు, జీలకర్ర యాడ్ చేశాను. చింతపండు స్మెల్ అయితే మా ఆయనకైతే చికెన్ స్మెల్ వస్తుందంట. నేను వండేదైతే గుత్తి వంకాయ, నాన్ వెజ్ కాదు, వెజిటేబుల్స్ వండుతున్నాను నేను. పులుసు అయితే మంచిగా చిక్కగా మరిగింది, దగ్గరికి ఆయిల్ పైకి తేలేలాగా. ఇప్పుడు ఇందులో నేను వంకాయలు యాడ్ చేస్తున్నాను. నా వంట తిని మా ఆయన ఏమవుతాడో ఏమో ఈరోజు. స్మెల్ అయితే సూపర్ బదుర్స్. ఓ ఆహాహా.
గుమగుమలాడే గుత్తి వంకాయ రెడీ. ఆంధ్ర స్టైల్లో, ఆంధ్ర తెలంగాణ మసాలా. హా, వేడి వేడి అన్నంలో గుత్తి వంకాయ, వావ్! ఆహా ఏమి రుచి అనరామై మరచి, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా వంకాయేనండి. గుత్తి వంకాయ కూర. ఆహా.